హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలూ పులావ్ అండి. అదే బంగాళదుంపలతో పులావ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి రెండు బంగాళదుంపలు తీసుకోవాలి. తీసుకొని పీలప్ చేసుకొని ఈ విధంగా నీట్గా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక బౌల్ తీసుకొని అందులోకి బాస్మతి రైస్ తీసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి హాఫ్ కిలో బాస్మతి రైస్ తీసుకున్నాను. తీసుకొని నీట్గా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని పక్కన నానబెట్టుకోవాలి. ఈ విధంగా ఒక టూ టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఈ తరువాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. నేనైతే సింపుల్గా ఈజీగా అయిపోతుందని కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కుక్కర్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అందులో వచ్చేసి టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. తరువాత టూ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ నెయ్యి రెండు వేసుకొని చేసుకుంటే టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీ దగ్గర ఒకవేళ నెయ్యి లేకపోతే ఒక ఆయిల్తో చేసుకున్న బాగానే ఉంటుంది. తర్వాత వచ్చేసి హోల్ గరం మసాలా వేసుకోవాలి. యాలకులు, దాల్చిన చెక్క, తరువాత లవంగాలు, మరాఠీ మొగ్గ, అనాసి పువ్వు, బిర్యానీ ఆకు, ఈ విధంగా హోల్ గరం మసాలా అంతా వేసుకోవాలి. లవంగాలు ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వచ్చేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అందులోకి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. పులావ్ టేస్ట్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ఫుల్గా వస్తుంది. ఈ విధంగా వేసుకున్న తరువాత కలుపుకొని ఒక్క వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత అందులోకి వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప పీసెస్ వేసుకోవాలి. ఈ విధంగా ఆలు పీసెస్ వేసుకోవాలి. ఈ విధంగా ఆలు పీసెస్ కూడా వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక మూడు టమాటాలని కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా ఆలు టమాటా రెండు వేసుకున్న తర్వాత చిటికెడు పసుపు, తరువాత వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ఆలూతో చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ చేయాలి అనుకుంటే ఈజీగా సింపుల్గా మార్నింగ్ మార్నింగ్ సింపుల్గా చేసేయవచ్చు. నేను వచ్చేసి ఆ రోజు ఆలూ పులావ్ వచ్చేసి మా పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీగానే చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంది, చాలా చాలా బాగుంది. తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి ఒక స్పూన్ కారం, తరువాత వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇక్కడ కారం మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేవచ్చు.
ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తరువాత మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఈ విధంగా బాస్మతి రైస్ని వాటర్ లేకుండా వేసుకోవాలి. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక వన్ మినిట్ రైస్ని కొంచెం వాటర్ తడిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ వాటర్ వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒక one and half glass water add చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని సాల్ట్ అది చెక్ చేసుకోవాలి. సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఇదే స్టేజ్లో వేసేసుకోవాలి. తర్వాత ఫైనల్గా పైనుంచి కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్ రానివ్వాలి. ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది, తయారైపోతుంది ఆలూ పులావ్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి కంపల్సరీగా నేను చెప్పినట్టు యాజ్ it is try చేయండి. ఫైనల్గా తయారైపోయింది ఆలూ పులావ్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. వేడి మీద ఉన్నప్పుడు కలపకుండా ఒక సైడ్ నుంచి కలుపుకోవాలి. ఈ విధంగా ఒక సైడ్ నుంచి కలుపుకోవాలి. కలుపుకుంటూ సర్వ్ చేసుకోవడమే. ఫైనల్గా తయారైపోయింది ఆలూ పులావ్. టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.